రేపు ఇరవై రెండవ తారీఖు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పర్యటన సందర్భంగా మీ అందరితో ఈరోజు ప్రెస్ ద్వారా మీకు తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సింది చేసాం. దానికి ఇచ్చేసినటువంటి నా మిత్రులు వరవడ మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా సురేష్ రెడ్డి గారు బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా కాశీ గారు జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు, రాంపండు గారు పట్టణాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ, ఆయన పర్యటనలో ఉన్నారు. ఇంకా ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన జనసేన తెలుగుదేశం నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. రేపు జరగబోయే మీటింగు ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతూ ఉంటే దాంట్లో మరి ఒక సైనికుడిగా పోరాడుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఒక పెద్దగా ఉన్నటువంటి పవన్ నరేంద్ర చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని వంద మెట్లు దిగి ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం ఆయన ఇవాళ పాటుపడుతూ ఉన్నాడు. మేము సైతం నీతో ఉన్నాం అనే విధంగా మీరందరూ రావాలని నేను పట్టణ ప్రజల్ని, కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మనం ఒక ధర్మయుద్ధం జరుగుతున్నప్పుడు మన బాధ్యతగా మేమంతా మీ మద్దతు తెలియజే చేస్తేనే మరింత ధైర్యంగా మరి ఈ పోరాటంలో ముందుకు వెళ్తాం. దానికి మీరందరూ సహకరించాలి. మన పవన్ కళ్యాణ్ గారిని మీరందరూ కూడా ఆశీర్వదించడానికి రావాల్సిందిగా మరి పెద్ద ఎత్తున రేపు జీవీ మాల్ దగ్గర రేపు మీటింగ్ జరగబోతోంది. ఎన్కే గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి జీవీ మాల్ దాకా వచ్చి అక్కడ ఆయన మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు జీవీ మాల్ దగ్గరికి రావాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి వార్డు నుంచి యువకులు కానీ ప్రతి ఊరు నుంచి మినిమం ఒక వంద మోటార్ సైకిల్ తక్కువ కాకుండా, మీరు తెలుగుదేశం శ్రేణులు ఉన్నారు, మనకి బీజేపీ శ్రేణులు ఉన్నారు, జనసేన పార్టీ శ్రేణులు ఉన్నారు, అందరూ కలిస్తే మరి ఆ సెంటర్లో మనం నిలబడతా కూడా ఖాళీ లేని పరిస్థితి. మరి వీర మహిళలు కానీ, మరి తెలుగుదేశం మహిళా అధ్యక్షులు కానీ, అలాగే బీజేపీ మహిళా మోర్చా సంబంధించిన వ్యక్తులు అందరూ, అక్క చెల్లెలు అందరూ కూడా మరి దయచేసి రేపు పొద్దున్న మీటింగ్ సక్సెస్ చేయవలసిందిగా నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యుద్ధంలో మీ అందరి సహకారాన్ని మేము ఆశిస్తూ ఉన్నాం. మీరు మేము ఓటేసి మమ్మల్ని గెలిపించండి. ఖచ్చితంగా దుర్మార్గులను ఎదుర్కొని ఈ రాష్ట్రంలో లేకుండా ఎలాంటి పరిపాలన లేకుండా ఒక రామరాజ్యాన్ని స్థాపించే విధంగా ఇవాళ బాబ్జీ గారు కానీ, నేను కానీ, ఇంకా నాతో ప్రయాణం చేసిన వ్యక్తులు ఎవరు కూడా అసంఘిక కార్యక్రమాలు లేకపోతే మేము ఏదో డబ్బు సంపాదించాలని అడ్డదారులు సంపాదించింది కానీ చిన్న స్థాయి నుంచి జీవితాన్ని స్టార్ట్ చేసాం. మేము మీ దగ్గర ఓటు క్లెయిమ్ చేసేదాకా ఎదిగామంటే అది మీరిచ్చిన ఆశీస్సులు, మీ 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 ప్రజల ఆశీస్సులతో మీరందరూ కావాలనుకుంటేనే మేము ఈ రోజు ఈ స్థానంలో ఉండగలం. మీరు మమ్మల్ని నిలబెట్టండి, ఖచ్చితంగా మీకు మంచి చేసే విధంగా మేమంతా కూడా ఉంటామని చెప్పి మరి మీ అందరికీ చెప్తా ఉన్నాం. ఈ యుద్ధంలో మీ అందరి సహకారాన్ని ఆశిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని రాకనే స్వాగతం పలుకుదాం పెద్ద ఎత్తున. మేమంతా నీతోనే అనే విధంగా మన మీటింగ్ జరగబోతూ ఉంది.